తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన సంఖ్యాశాస్త్రం మరియు గవ్వ ప్రశ్నాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ శ్రీ కృష్ణమాచార్యులు గురువుగారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ.
ఆంధ్రప్రదేశ్లో రాబోయేటువంటి ఎన్నికలకి సంబంధించి అప్పుడే సర్వేలు మొదలు పెట్టేశారు. ఇందులో భాగంగా మరొకసారి వైఎస్ఆర్సీపీ అధికారం చేపట్టబోతుందని కొన్ని సర్వేలు చెబుతుంటే, ఆ అవకాశమే లేదని మరికొన్ని సర్వేలు, పరిస్థితి కాస్త అంటే టఫ్ ఫైట్ ఉండబోతోంది పార్టీలన్నిటి మధ్య అని చెప్పి మరికొన్ని సర్వేలు చెబుతున్నాయి. అసలు రాజకీయ పరంగా చూసుకుంటే, ఎలక్షన్ పరంగా మాట్లాడితే కనుక ఆంధ్రప్రదేశ్ భవితవ్యం ఎలా ఉండబోతోంది?
మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆరుద్ర నక్షత్రం, మిథున రాశి, అష్టమ శని ప్రభావం తొలగిపోయింది. ఎన్నోసార్లు మనం ఇదే వేదిక మీద మన ఛానల్లో, ఇతర ఛానల్లో కూడా మనం చెప్పాం, 2023 జనవరి 31వ తారీఖు లోపు భద్రతాపరమైనటువంటి విషయాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బందులు ఉంటాయి. జనవరి 31వ తారీఖు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణించవలసినటువంటి విమానం లేదా హెలికాప్టర్లో సాంకేతికపరమైనటువంటి సమస్య తలెత్తడం, దాంట్లో ప్రయాణం చేయకపోవటం వల్ల ఒక గొప్ప విపత్తు నుండి వారు బయటపడ్డారు. ఆరుద్ర నక్షత్రం మిథున రాశిలో ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క భవితవ్యం ఏ విధంగా ఉండబోతుందన్నటువంటి విషయాన్ని, అట్లాగే మాజీ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, వీరు జన్మించింది హస్తా నక్షత్రం, కన్యారాశి, మీన లగ్నం. అలాగే జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, వీరు జన్మించింది శ్రవణ నక్షత్రం, మకర రాశి. చాలా విస్తృతమైనటువంటి చర్చ జరుగుతుంది జనబాహుళ్యంలో. మీరు అనుకుంటున్నట్టుగా, మీరు ఇందాక చెప్తున్నట్టుగా రెండు సర్వే రిపోర్ట్లు ఒకదానికొకటి పరస్పరం విరుద్ధంగా ఉన్నాయి. ఒక రిపోర్టులేనేమో సంపూర్ణమైనటువంటి మెజారిటీతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క గవర్నమెంట్ మళ్ళీ కొలువుదీరనుందని, మరో సర్వే రిపోర్ట్లో ఖచ్చితంగా జనసేన యొక్క ప్రభావం చేత, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేత మళ్ళీ అధికారంలోకి తెలుగుదేశం పార్టీ దూసుకొచ్చే అవకాశం ఉందని.
అవును.
మరి వీటిలో వాస్తవం ఎంత, సమీపమైనటువంటి భవిష్యత్తులో ఏం జరగబోతుందన్నటువంటి అంశాన్ని మనం చూద్దాం. మొదట మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క భవితవ్యం. ముందే మనం అనుకుంటున్నాం, రాహు సంబంధమైనటువంటి సంఖ్య 4 కానీ, కేతు సంబంధమైనటువంటి సంఖ్య 7 కానీ రాకూడదు. ఒకవేళ ఈ సంఖ్యలు వచ్చినట్లయితే సమీపమైన భవిష్యత్తులో వారు కొన్ని ప్రతిబంధకాలను, ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఇది సాధించటంలో ఏవైనా ఇబ్బందులు వస్తాయని దీని యొక్క సంపూర్ణమైనటువంటి ఫలితం. మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆరుద్ర నక్షత్రం మిథున రాశి, వీరి యొక్క నేతృత్వంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సిపి మళ్ళీ అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉందా? శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ, జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఆశ్చర్యం కలిగించేటువంటి సమాధానం ఇది. వచ్చినటువంటి ఫలితం 2. 2 అంటే చంద్రుడికి సంబంధించినటువంటి సంఖ్యగా మనం చెప్తాం. వైఎస్ఆర్సిపికి ఖచ్చితమైనటువంటి మెజారిటీతో గెలిచేటువంటి అవకాశాలు కాస్త తక్కువనే చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ కూడా 151+ సీట్స్తో ఉన్నటువంటి వైసీపీ గవర్నమెంట్ 175 స్థానాల్ని క్లీన్ స్వీప్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్నారు.
చెబుతున్నారు కూడా అన్నమాట.
కానీ మళ్ళీ అధికారంలోకి రావటానికి కనీసమైనటువంటి మ్యాజిక్ ఫిగర్ 88, 89 అనుకుంటాను, సుమారు 90 లోపు. ఆ 88, 89 స్థానాలు గెలవటం కూడా కొంచెం కష్టమే. ప్రతికూలవంతమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. మిత్రబలం చేత కానీ లేదా వేరొకరి మీద కానీ వీరి యొక్క విజయం ఆధారపడి ఉంది అని ప్రశ్నాశాస్త్రం చెబుతుంది. అంటే వైఎస్ఆర్సీపీకి వచ్చేటువంటి ఓట్లే కాదు, సీట్లే కాదు, వీరి విజయానికి వేరొక పార్టీ ప్రధానమైనటువంటి, అది భాగస్వామ్యం అవ్వచ్చు, భాగస్వామ్యం కాకపోవచ్చు, వేరొక పార్టీ మీద వీరి యొక్క విజయం ఆధారపడి ఉంది. అంటే అర్థం ఏమిటంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ తనంతట తానుగా మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో అధికారం రావటం అన్నటువంటిది కొంచెం కష్టంగానే మనం చెప్పచ్చు.
అంటే సింగిల్గా వెళ్తే కష్టమే అన్నని అర్థం చేసుకోవచ్చు అంటారా?
తప్పనిసరిగా వారు సింగిల్గా పోటీ చేసినా మెజారిటీ స్థానాలు గెలవాలన్నటువంటి వాడి యొక్క ఆలోచన, లేదా సంపూర్ణంగా 175 సీట్లు కాదు, కనీస మెజారిటీ రావటం కూడా కాస్త కష్టమే అన్నట్టుగా కనపడుతుంది. ఇక మిగతా వ్యక్తుల యొక్క భవిష్యత్తును తెలుసుకున్నటువంటి తర్వాత ఒక కన్క్లూజన్కి వచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నటువంటి జాతకం మాన్యశ్రీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. నాకు తెలిసినటువంటి వివరాల ప్రకారంగా, చాలామంది జ్యోతిష్యుల దగ్గర ఉన్నటువంటి వారి యొక్క జాతక ప్రకారంగా హస్త నక్షత్రం, కన్యా రాశి, వీరు జన్మించినటువంటిది మీన లగ్నం. విశేషవంతమైనటువంటి స్థితిగతుల్లో మాన్యశ్రీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క జాతకంలో ఎన్నో ఉచ్చస్థితికి సంబంధించినటువంటి విషయాల్ని మనం చెప్పుకున్నాం. ప్రశ్నాశాస్త్రం ఏం చెబుతుందో అన్నటువంటి విషయాన్ని తెలుసుకున్న తర్వాత సంపూర్ణంగా వారి భవిష్యత్తును కూడా మనం చెప్పే ప్రయత్నం చేద్దాం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వచ్చినటువంటి ఫలితం 5. ఇది బుధుడికి సంబంధించినటువంటిది. బుధుడు అంటే అర్థం ఏమిటి? ఇందాక మనం చెప్పుకున్నట్టుగా కుమారుడు, అమాత్యుడు, ఈ విధమైనటువంటి ప్రస్తావనలు వస్తూ ఉంటాయి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావటం కేవలం మాన్యశ్రీ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులైన చంద్రబాబు నాయుడు గారి యొక్క జాతకం వల్లే కాదు, తనయుడు, కుమారుడు, సంతతి వీరి యొక్క భవిష్యత్తు మీద పార్టీ భవిష్యత్తు ఆధారపడి ఉంది అని దీని యొక్క అర్థం.
ఓ
ఎంత యాదృచ్ఛికమైనటువంటి సంఘటనలు జనబాహుళ్యం జరుగుతున్నాయంటే, ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితం బుధుడు.
5
జనబాహుళ్యంలో ప్రస్తుతానికి లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్నారు.
చేస్తున్నారు. అవునండి.
తెలుగుదేశం పార్టీ యొక్క బాధ్యతల్ని తన యొక్క భుజస్కంధాల మీద మోస్తూ మళ్ళీ అధికారంలోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో, లోకేష్ గారి యొక్క పాదయాత్ర టీడీపీకి బలాన్ని చేకూర్చబోతుంది. కేవలం చంద్రబాబు నాయుడు గారి యొక్క జాతకం వల్ల, వారి యొక్క నేతృత్వంలో ఉన్నటువంటి పార్టీ వల్ల ఇది సాధ్యం కాదు. ఒకవేళ మిరాకిల్ ఏదైనా జరిగితే టీడీపీ అక్కడ అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉంటే అది కేవలం నారా లోకేష్ గారి వల్లే, వాళ్ళు చేసేటువంటి ప్రయత్నాల వల్ల సఫలీకృతమయ్యేటువంటి అవకాశం ఉంది. అంటే ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందని కాదు, కానీ టీడీపీ యొక్క విజయ అవకాశాలు, ప్రభుత్వం అక్కడ నిలబడాలన్నా, ప్రభుత్వం అధికారంలోకి రావాలన్నా వారి పార్టీ బాధ్యతలన్నీ కూడా ఈనాడు తాను మోస్తూ ఉన్నటువంటి లోకేష్ గారి యొక్క భుజస్కంధాల మీద ఏదైతే ఉందో, నారా లోకేష్ గారి యొక్క భవితవ్యం కూడా ఈ 2024 ఎన్నికల్లో ముడిపడి ఉంది.
ఆధారపడి ఉందా?
ఖచ్చితంగా నారా లోకేష్ గారు చేస్తూ ఉన్నటువంటి పాదయాత్ర తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా ఇది అత్యంత అనుకూలవంతమైనటువంటి పరిస్థితిని ఇస్తుందనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు.
అయితే టీడీపీ ఇక్కడ పొత్తుతో వెళ్ళే అవకాశాలు ఉన్నాయా? పొత్తుతో వెళ్తే మంచిదా, లేకుంటే ఒంటరిగా వెళ్తే విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయా అంటే?
బుధుడు మిత్రకారకుడు, అలాగే కుమారుడు, ఇటువంటి స్థితిగతులకు సంబంధించి మనం చెప్తూ ఉంటాం. ఇప్పటికే చాలాసార్లు మనం చెప్పి ఉన్నాం, సమీపమైనటువంటి భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో ఏర్పడబోయే గవర్నమెంట్ ముగ్గురు వ్యక్తులు లేదా మూడు పార్టీలు, ఒకరికంటే ఒకరు ఇద్దరికంటే కూడా ఎక్కువ వ్యక్తుల యొక్క సమ్మిళితమైనటువంటి ప్రభుత్వమే సంకీర్ణమైనటువంటి ప్రభుత్వం. అంటే సీట్లు తక్కువ ఎక్కువ వస్తాయని కాదు, కానీ ఒకరికంటే ఇద్దరికంటే ఎక్కువ పార్టీలు కలిసి పోటీ చేయటం కానీ లేదా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటం కానీ ఆంధ్రప్రదేశ్లో జరిగేటువంటి అవకాశం ఉంది. అక్కడ ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ అతి సులభంగా మళ్ళీ అధికారంలోకి వచ్చేటువంటి అవకాశాలు కాస్త తక్కువని మనం చెప్పాలి. ఆ వచ్చినటువంటి మీరు ఇందాక అన్నట్టుగా ఆ సర్వే రిపోర్ట్లలో ఉన్నటువంటి సారాంశం నిజంగా ప్రజల నాడి ఆ విధంగా ఉందేమో. ఎవరికి ఒకవేళ అధికారం వచ్చినప్పటికీ కూడా బోటాబోటీ మార్కులతో పరీక్షలు పాస్ అయినట్టుగా ఎవరికి కూడా అధికారం వచ్చినప్పటికీ కూడా సంపూర్ణమైనటువంటి మెజారిటీకి అటు ఇటుగానే వారికి సీట్లు వస్తాయి తప్ప సంపూర్ణమైనటువంటి మెజారిటీ దాటి ఎక్కువ సీట్లు సంపాదించడం మాత్రం చాలా కష్టమనే భావనకు మనం రావచ్చు. అతి ముఖ్యమైనటువంటి అంశం ఈనాడు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం వర్సెస్ ప్రతిపక్షంగా ఉండాలి. కానీ జనసేనానిగా పిలువబడుతున్నటువంటి పవన్ కళ్యాణ్ వర్సెస్ ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ వర్సెస్ కొన్నిసార్లు టీడీపీ, పవన్ కళ్యాణ్ వర్సెస్ బీజేపీ. అసలు పవన్ కళ్యాణ్ గారు కలిసి పోటీ చేస్తారా? ఒంటరిలోగా బరిలోకి దిగే అవకాశం ఉందా?
ఒంటరిగా వెళ్తారు.
మరి ఒక్క ఎమ్మెల్యే సీట్ను వారు గెలిస్తే అది కూడా వైసీపీకి సంబంధించినటువంటి వర్గంలోకి వారు చేరిపోవటం, ఈనాడు అసెంబ్లీలో కూడా ఏ ఒక్కరూ కూడా లేనటువంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో అసలు అడుగు పెడతారా?
అవకాశం ఉందా?
ఆ అవకాశం ఉందా? జనసేన 2024లో ఏర్పడేటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటులో తన కీలకమైనటువంటి పాత్ర పోషించనుందా? శివాయ బ్రహ్మణే నమ,
తెలుసుకుందాం, తెలుసుకుందాం.
వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. వచ్చినటువంటి ఫలితం 4. ముందే మనం చెప్పుకున్నాం, ఏ ఒక్క వ్యక్తి జాతకాన్ని అనుసరించి రాహు సంఖ్య అయినటువంటి 4, కేతు సంబంధమైనటువంటి సంఖ్య 7 ఇది రాకూడదు.
రాకూడదు.
పవన్ కళ్యాణ్ గారి యొక్క జాతకంలో శ్రవణ నక్షత్రం, మకర రాశి, ద్వితీయ స్థానమైనటువంటి కుంభంలో శని భగవానుడి యొక్క గోచార స్థితి, ఏలినాటి శని ప్రభావం ఒకటి జరుగుతూ ఉంది. పవన్ కళ్యాణ్ గారి యొక్క జనసేన కూటమిగా ఏర్పడితే తప్ప ప్రభుత్వ ఏర్పాటు జనసేన మాత్రమే చేయలేదు. వీరు సన్నిహితంగా వేరొక పార్టీని, ఇతర పార్టీలన్నింటినీ కలుపుకొని వీరు ప్రభుత్వ ఏర్పాటు దిశగా ప్రయత్నం చేస్తే అవుతుంది తప్ప కేవలం ఒక్క జనసేనతో ఈ 2024 సంవత్సరంలో ప్రభుత్వ ఏర్పాటు వీరొక్కరు చేయటం కాస్త అసాధ్యమే. అంటే సమీపమైన భవిష్యత్తులో వీరి జాతకం ఎలా ఉందంటే అమాత్యుడు, మంత్రి, కేంద్రస్థాయి మంత్రి, ఈ స్థితిగతికి సంబంధించినటువంటి అన్ని రకాలైన అనుకూలవంతమైనటువంటి అంశాలు పవన్ కళ్యాణ్ గారి యొక్క జాతకంలో తప్పకుండా ఉన్నాయి. కానీ 2024 సంవత్సరంలో ఖచ్చితంగా వీరు ముఖ్యమంత్రి అవ్వటం కానీ లేదా వీరి పార్టీ మాత్రమే అధికారంలోకి రావటం కానీ ఇది కాస్త కష్టం. సన్నిహితమైనటువంటి మిత్రవర్గం, మిత్రకూటమి వీరితో ప్రయత్నం చేస్తే మాత్రమే అనుకూలంగా ఉంటుంది అన్నటువంటిది ప్రశ్నాశాస్త్రం చెప్పినటువంటి సమాధానం. ఇక
అంటే పొత్తుగా వెళ్తేనే సాధ్యమవుతుందని అంటున్నారా?
ఇప్పుడు ముగ్గురి జాతకాల్లో ఆరుద్ర నక్షత్రం మిథున రాశి జగన్మోహన్ రెడ్డి గారు, హస్త నక్షత్రం కన్యా రాశి మీన లగ్నం చంద్రబాబు నాయుడు గారు, శ్రవణ నక్షత్రం మకర రాశి పవన్ కళ్యాణ్ గారు. మరి వచ్చినటువంటి ఫలితాన్ని చూస్తే జగన్మోహన్ రెడ్డి గారికేమో చంద్రకారకత్వం కలిగినటువంటి 2, నారా చంద్రబాబు నాయుడు గారికేమో బుధుడి యొక్క ఆధిపత్యం వహించేటువంటి 5, పవన్ కళ్యాణ్ గారికేమో రాహు సంఖ్య మాయా స్వరూపుడైనటువంటి రాహు 4. భవిష్యత్తుకు సంబంధించినంత వరకు సర్వే రిపోర్ట్లు ఎలాంటి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా జనబాహుల్యంలో అధికార పక్షమైనటువంటి వైసీపీ మీద ప్రజా వ్యతిరేక ఓటు ఎక్కువగా ఉండబోతుంది. మళ్ళీ అధికారంలోకి రావటానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వేరొక పార్టీ అండదండలు అవసరమవుతాయి. అంటే వారు గెలిచినటువంటి ఎమ్మెల్యేలని వీళ్ళకి ఇస్తారని కాదు, వేరొక పార్టీ అండదండలతో మాత్రమే మళ్ళీ అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. లేకపోతే ఏ పార్టీ గెలిచినా బోటాబోటీ అవకాశాలు ఉంటాయి. మరి ముగ్గురిలో చూసుకుంటే మాత్రం లోకేష్ గారి యొక్క పాదయాత్ర నిర్విరామంగా ఇలాగే కొనసాగితే తెలుగుదేశం పార్టీ యొక్క గ్రాఫ్ పెరగటం, ఆంధ్రప్రదేశ్లో అధికారం దిశగా దూసుకొచ్చేటువంటి అవకాశాలు సుస్పష్టంగా కనపడుతున్నాయి. ఎవరు అధికారంలోకి వచ్చినా ఒక పార్టీ కంటే ఎక్కువ పార్టీలు కలిసి ఒక సంకీర్ణమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. అధికార పార్టీకి అంత సులభంగా లేదు. ప్రతిపక్ష తెలుగుదేశం కూడా కొన్ని పార్టీలను కలుపుకుంటే మాత్రమే విజయావకాశాలు ఉన్నట్టుగా మనం భావన చేయొచ్చు.
గవ్వ ప్రశ్న శాస్త్రం ద్వారా ఏపీ భవితవ్యం ఎలా ఉంటుంది ఎన్నికలకి సంబంధించి చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలండి.
జై వీరబ్రహ్మ, జై గోవింద బాంబ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.